Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రియా దైవజనాంగమా, దేవుని పిల్లలారా, దేవుడు ప్రేమిస్తున్నటువంటి దేవుని ప్రజలారా, మనకు పరిశుద్ధాత్మ దేవుడు నేర్పిస్తున్నటువంటి ఆ పాఠాన్ని చాలా జాగ్రత్తగా మనము ఆలకించాలి. ప్రభురాత్రి భోజనం గురించి మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈ దినము కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాక్యము కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయము 29వ వచనాన్ని నేను చదువుతున్నాను. లేదంటే 28, 29 రెండు వచనాలు చదువుకుందాం. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనే తాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని నీ స్వరం వినిపించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని సొంత కుటుంబమా, దేవుని ప్రజలారా, ఈ విషయము చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎంత సీరియస్గా తీసుకోవాలంటే, ఒక వ్యక్తి ఏదైనా ఒక వ్యాపారం మొదలుపెట్టినప్పుడు, లేదంటే విద్యార్థులు ఒక ఎగ్జామ్కి వెళ్తున్నప్పుడు, లేదంటే ఒక ఉద్యోగరీత్యా వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు వాళ్ళు ఎంత పట్టుదలతో సీరియస్గా దాన్ని పట్టించుకొని చదివే పిల్లలు రాత్రి అనక పగలనక చదువుతారు. వ్యాపారానికి వెళ్ళేవారు టార్గెట్ చేయడానికి ఎంత కష్టమైనా శ్రమించి దాన్ని సాధించడానికి ప్రయాసపడుతుంటారు. అంతకంటే ఎక్కువగా ఆధ్యాత్మిక జీవితంలో, ఆత్మీయ జీవితంలో ఈ లేఖనాన్ని సార్వత్రిక సంఘము పాటించటానికి కావలసినటువంటి ఆ సీరియస్నెస్, ఆ పట్టుదల అంత ప్రాముఖ్యమైనటువంటి అవసరమై ఉన్నది అనేది దేవుని సేవకునిగా తెలియచేస్తున్నాను. ఇక్కడ పౌలు భక్తుడు వివరిస్తున్నటువంటి మాటలు ఏమిటి అని మనం గమనిస్తే, ఆ రోజుల్లో వారు ప్రభు బలను ఆచరిస్తున్నప్పుడు, ప్రభు బలను మరి పాటిస్తున్నప్పుడు వాళ్ళకు ఇంత సీరియస్ లేకుండా, ఇంత పట్టుత్వం లేకుండా మనుషులు తయారు చేసినటువంటి ద్రవ్య పదార్థము, లేదంటే మనుషులు తయారు చేసినటువంటి పదార్థము అని మామూలుగా అందరు చేసే పనే కదా అన్నట్లు చేసి ప్రభు వల్ల తీసుకొని ఆనాడు ఆదిమ క్రైస్తవులు, కొరింథీ సంఘస్థులు నష్టపోయినట్టు పౌలు మనకు వివరిస్తూ వస్తున్నాడు. రానున్న ఆ సమయంలో మనం ధ్యానం చేయబోతున్నాం. అయితే ప్రభు వల్ల కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు విశ్వాసులు తాము సాక్షాత్తు Yesukreesthu శరీరాన్ని భుజిస్తున్నాము అని హృదయపూర్వకంగా నమ్మాలి. ఎంత మాత్రము సందేహపడకుండా త్రికరణ శుద్ధితో నమ్మి ఆ ప్రభు శరీరాన్ని తీసుకోవాలి, ప్రభు శరీరాన్ని, ప్రభు రక్తాన్ని త్రాగాలి. ఎందుకు అంటే ఎవరైతే త్రికరణ శుద్ధిగా నమ్మి తీసుకుంటారో వారు ఆశీర్వదించబడతారు. ఎందుకంటే అది అసలైనటువంటి వాస్తవము కనుక, లేఖనము చెబుతున్నటువంటి సత్యము కనుక. లేఖనం ఏమని హెచ్చరిస్తుందో మనం జాగ్రత్తగా వింటే ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఏమండి, 29 వచనం చదువుకున్నాం కదా. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. సీరియస్గా పట్టుదలతో ప్రభు శరీరమని వివేచింపాలి, గ్రహించాలి. అప్పుడు ఆ ప్రభు శరీరాన్ని మనము తీసుకుంటే ఆశీర్వాదము ఏమాత్రం బలహీనంగా కానీ, అనాలోచితంగా కానీ మనము ప్రభు శరీరాన్ని తీసుకోకూడదు, తినకూడదు. మీరు ఎప్పుడైనా ఆ మాటల గురించి ఆలోచించారా? ఆ మాటను సీరియస్గా తీసుకున్నారా? సీరియస్గా తీసుకుంటే మీరు ధన్యులు. సీరియస్గా తీసుకోకపోతే ప్రభు రొట్టెను భుజించే విశ్వాసులు సరైనటువంటి విధానముగా భుజించకపోతే వారికి శిక్ష విధి కలుగుతుంటుంది అని మనము లేఖనం ద్వారా నేర్చుకుంటున్నటువంటి విషయం. సరైన విధముగా భుజించడం అంటే ఏమిటి? ప్రభు శరీరమని వివేచించి భుజించడమే, యోగ్యముగా భుజించడం. ఇది ప్రభు శరీరము, సాక్షాత్తు నా యేసు క్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో నా కొరకు నలగగొట్టబడిన శరీరము అని ఏమాత్రము సందేహింపక, చింతాకంత అనాలోచన ఉండకుండా పూర్తిగా విశ్వసించాలి, అర్థం చేసుకోవాలి. ఎవరైతే ఆ విధంగా అర్థం చేసుకొని ప్రభు శరీరాన్ని, ప్రభు రక్తాన్ని తీసుకుంటారో ప్రభు యొక్క బలమైనటువంటి శక్తి అభిషేకము ప్రభు వారిలోనికి వస్తాడు అనేది మరి పూర్తిగా అర్థము చేసుకొని యోగ్యముగా భుజించాల్సినటువంటి అవసరము ప్రతి విశ్వాసికి ఉందని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఏమండి, ఇది గమనించాలి ప్రియా దైవజనమా. వివేచించడం అంటే అసలు అర్థమేంటి తెలుసా? వివేచించడం అంటే అర్థం ఏమిటంటే పరిపూర్ణంగా గ్రహించటము, పరిపూర్ణంగా గ్రహించటం అని అర్థం వివేచించటం అంటే. ఏమండి, పరిపూర్ణంగా గ్రహించిన విశ్వాసులు ప్రభురాత్రి భోజనము ఆచరించినప్పుడు అది ప్రభు శరీరమని అర్థం చేసుకోవాలి. అలాగా ఊహించుకోవటం కాదు, ఏదో తింటున్నాము అని ఊహించుకోవటం కాదు. త్రికరణ శుద్ధితో, పరిపూర్ణ వివేకంతో ఇది క్రీస్తు శరీరము, క్రీస్తు రక్తమని ఎవరైతే గ్రహించి తీసుకుంటారో, ఊహించకుండా ఇది క్రీస్తు శరీరము, వాస్తవంగా ఇది క్రీస్తు శరీరం అని గ్రహించి అర్థం చేసుకొని తీసుకున్నటువంటి ప్రతి విశ్వాసి ఏం చేస్తాడంటే ఆశీర్వదించబడతాడు. ఏమండి, ఆశీర్వదించబడి దీవించబడతారు అనేది లేఖము యొక్క ఆ సత్యము ప్రియా దైవజనమా. కాబట్టి ప్రతి ఒక్కరు చేయవలసిన పని ఏమిటంటే, నా ప్రభు నా కొరకు కలువరి శిలువలో శ్రమపడ్డాడు. నా ప్రభు నాకు ఆయన శరీరాన్ని ఇవ్వటానికి వధకు సిద్ధమైన గొర్రె పిల్ల వలె యజ్ఞ పశువు అయ్యాడు. అనేక శాస్త్రాలు, అనేక లేఖనాలు చెప్పినట్లు, కొన్ని సామెతలు చెప్పుకున్నట్లు ఆయన ఏమయ్యాడంటే ఆహారమయ్యాడు. ఏమయ్యాడు? ఆహారమయ్యాడు. ఏమంటారు? కొంత అన్నమోయ్ దేవో బావా, ఆహారం. దేవుడే అన్నమై వచ్చాడు, ఆహారమై వచ్చాడు. ఎలా వచ్చాడు అంటే, ఆయన కలువరి శిలువలో ఆయన శరీరము నాగటి సాగుతో దున్నబడి ముక్కలు ముక్కలుగా విరవబడి ఆయన నీ కొరకు నా కొరకు కలువరి శిలువలో ఆ చనిపోయి ప్రాణం పెట్టి నీ కొరకు నా కొరకు శిక్షింపబడి తిరిగి లేచినటువంటి దేవుడు ఎవరయ్యా అంటే ఆయన పేరే నజరేయుడైనటువంటి Yesukreesthu ప్రభువారు. దేవునికి స్తోత్రము కలుగును గాక. కాబట్టి కొందరు విశ్వాసుల్లో కొందరు అలాగే ప్రభు భోజనాన్ని, ప్రభు భోజన ద్రవ్యాలను క్రీస్తు శరీరం అని అర్థం చేసుకోకుండానే భుజించేవారు. ఎవరంటే కొరింథీ సంఘస్థులు. ఏమండి, దానికి దేవుడు ఏం చేశాడంటే శిక్ష విధించాడు. శిక్ష విధించాడు. దేవుడి వారిని శిక్షించాడు. కొందరు కొరింథీ సంఘంలో ఉన్నటువంటి ఆ సంఘస్థులు కొందరు ఉన్నట్లుండి బలహీనులయ్యారు, ఉన్నట్లుండి బలహీనులయ్యారు. ఇంకొంతమంది రోగగ్రస్తులయ్యారు, ఇంకో కొంతమంది చనిపోయారు. చూడండి, అక్కడ కిందకు వస్తే మనకు లేఖనం సాక్ష్యం ఇస్తుంది, ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. చాలామంది ఏమయ్యారు? నిద్రించుచున్నారు. ఎందుకు ఈ పొరపాటు జరిగింది అంటే, Yesukreesthu ప్రభు శరీరాన్ని గ్రహించవలసిన విధంగా వాళ్ళు గ్రహించక, వాళ్ళు అపార్థంగా అనాలోచనంగా తీసుకోవటం వలన జరిగిన విషయం ఏమిటయ్యా అంటే నేరస్తులయ్యారు, నేరస్తులయ్యారు. ఇందు మూలముగా, ఇందువలన ఇలా జరగటము అంటే ఎందువలన అది ప్రభు శరీరము అని గ్రహింపకుండా వారు ప్రభురాత్రి భోజనములో పాలు పొందుట వలన వారు తాము తింటున్నది ప్రభు సొంత శరీరం అని గ్రహించటం లేదు. ఏదో ఇది ఒక సాధారణమైనటువంటి మానవ హస్తకృత్యముల ద్వారా తయారు చేయబడినటువంటి శరీరం అని వారు తినటం వలన వారికి ఏమొచ్చింది అంటే యేసుక్రీస్తును చంపినంత నేరం వారి మీదకి వచ్చింది. ఒక నేరస్తులుగా భావించాడు, హత్య చేసిన వారిగా భావించాడు. రక్తంలో గురించి అవగాహన లేక, శరీరం గురించి అవగాహన లేక చేసినటువంటి ఆ తప్పిదము వారు నేరస్తులుగా భావించారు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. అందుకే 27 వచనం, కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధం వచ్చింది, నేరం వచ్చింది, శిక్ష మీద వచ్చింది. ఎందుకు అంటే గ్రహింపు లేక, గుండెల్లో భయం లేక, Yesukreesthu శరీరము తినటం వల్ల, Yesukreesthu రక్తం త్రాగటం వలన వాళ్ళ మీదకి నేర అపరాధాలు మోపబడ్డాయి. Yesukreesthu కోపము వారి మీదకి ఏమైందంటే వారి మీదకి రగులుకున్నది అని ఇక్కడ లేఖనము సాక్ష్యమిస్తుంది. మనము ఆయన శరీరం తిని ఆయన రక్తము త్రాగటం వలన జరిగినటువంటి ఆశీర్వాదం ఏమిటి అంటే యోహాను శుభవార్త 6వ అధ్యాయంలో మనకు కనబడుతున్నటువంటి మాట ఏమిటో తెలుసు కదా మీకు. ఏమిటి అంటే కావున 6:54 చదువుతున్నాను. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్యదినమున నేను వారిని లేపుదును. యేసుప్రభు శరీరం తిని యేసుప్రభు రక్తము త్రాగినప్పుడే అంత్యదినములో లేపబడతారు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. యేసుప్రభు చెబితే ఆనాడు యూదులు యేసుప్రభును అపహాస్యము చేశారు. 60 వచనం, 60 వచనంలో ఆయన శిష్యుల్లో అనేకులు ఆ మాట విని, ఇది కఠినమైనటువంటి మాట, ఇది ఎవడు వినగలడని చెప్పుకొనిరి. ఎవరంట? ఆయన శిష్యుల్లో కొందరు సరిగా శిష్యరికం చేస్తున్నారు, కానీ సరైన శిష్యరికం లేదు, అర్థం చేసుకునేది లేదు. ఏమండి, ఆయన శిష్యుల్లో అనేకులు ఈ మాట విని, ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడని చెప్పుకొనిరి. యేసు తన శిష్యులను యేసు తన శిష్యులను దీనిని గూర్చి సొనుగుకొనుచున్నారని తనకు తానే ఎరిగి వారితో ఇట్లనెను, దీని వలన మీరు అభ్యంతరపడుచున్నారా? అలాగైతే మనుష్య కుమారుడు మునుపున్న చోటునకు ఎక్కుట మీరు చూసిన ఎడల ఏమందురు అని ఇక్కడ యేసు ప్రభు ప్రశ్నిస్తున్నాడు. ఆ రోజు వాళ్ళు ఏమనుకున్నారంటే సొనుగుకున్నారు, మనసులో అభ్యంతరపడ్డారు. అభ్యంతరపడకూడదు. ఖచ్చితంగా మనుష్య కుమారుని శరీరం తినాలి, ఆయన రొట్టెను తినాలి, ఆయన రక్తమును త్రాగాలి. 66వ వచనములో, అప్పటి నుండి ఆయన శిశువుల్లో అనేకులు ఎనుక తీసి మరి ఎన్నడను ఆయనను ఎంబడింపలేదు. చూసారా, ఆయనతో కలిసి నడవాలనుకున్నవారు, శిష్యరికం చేయాలనుకున్నవారు ఆయన శరీరం ఎలా తింటాము, ఆయన రక్తం ఎలా త్రాగుతాము, ఇది ఎవరు నమ్మగలరు, ఇది ఎలా వినగలము? అసలు మానవుని యొక్క శరీరం మనుషులు తింటాడా? మనమేమైనా మనుషులమా లేకపోతే మృగాలమా అన్నట్లు వారు ఏదో జ్ఞానవంతులాగా ఊహించుకొని రకరకాలుగా వారు ఆలోచించి ఏమి చేశారు అంటే నేరస్థాపన, నేరారోపము, దేవుని నిందించేలాగా వారు ఆలోచించడం వల్ల అప్పటి నుండి ఆయన శిష్యుల్లో అనేకులు ఎనుక తీసి మరి ఎన్నడూ ఆయనను వెంబడించలేదు. కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని 12 మందిని అడుగగా సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్య జీవము మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడు అని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పిన. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ పేతురే 3000 మందికి సువార్త ప్రకటించి పరిశుద్ధాత్మ నమ్మి పరిశుద్ధాత్మ అభిషేకం పొంది వాళ్ళకి బాప్తిసం ఇచ్చి ఆదిమ సంఘములో ప్రభు శరీరాన్ని, ప్రభు రక్తాన్ని ఎలాగివ్వాలో ప్రారంభించినటువంటి మొట్టమొదటి అపోస్తలుడు. యేసయ్యకు మహిమ కలుగును గాక. కనుక ప్రియాదైవజనమా, ప్రభు శరీరం తినేవారు, ప్రభు రక్తమును త్రాగేవారు ఏ విధంగా పాటిస్తున్నారో ఒక్కొక్కసారి లేఖనాలను పరిశోధన చేసి, పరిశోధించి, పరీక్షించి తెలుసుకొని లేఖనానుసారంగా ప్రయాణం చేయాలి. ఏదో నాకు యేసు ప్రభు దొరికాడు, క్రైస్తవ్యం వచ్చింది, దేవుడు నన్ను దీవిస్తున్నాడని పొంగిపోక ఒక విషయంలో పొంగిపో, నిజమైన దేవుడు దొరికాడని పొంగిపో. కానీ దేవుడు చెప్పిన విషయాలన్నీ చేసినప్పుడు ఇంకా అతిశయపడు. అంతేగాని దేవుడు చెప్పిన విషయాలు చేయకుండా ఇది ఎలా సాధ్యం, మనుషులు చేసేదే కదా అనుకుంటే ఒక వ్యక్తిని చంపినటువంటి నేరస్థాపన నీ మీదకి వస్తుంది, ఆ శిక్ష నీ మీదకి వస్తుంది. చాలా జాగ్రత్తగా ఏం చేయాలి అంటే, ఆయన శరీరం తినేటప్పుడు, ఆయన రక్తం త్రాగేటప్పుడు తన్ను తాను పరీక్షించుకొని అవగాహన చేసుకొని ఆయన శరీరం తినాలి, ఆయన రక్తమును త్రాగాలి. ప్రభు శరీరమని చదువుతున్నాను మూలవాక్యం. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు, చాలామంది నిద్రించుచున్నారు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. అయ్యా అమ్మ, ప్రభుని ప్రేమించావు కదా, ప్రభు నిన్ను కోరుకున్నాడు కదా, ప్రభు నిన్ను రక్షించుకున్నాడు. ప్రతి ఆదివారం ప్రభు శరీరంలో రక్తములో పాలు పంపులు పొందు, ఆశీర్వాదాలు పొందు, ఆ దీవెనలు పొందు. నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ప్రార్థన చేద్దామా? జాగ్రత్త. ప్రభు శరీరం తినేటప్పుడు, ప్రభు రక్తమును త్రాగేటప్పుడు నిన్ను నువ్వు పరీక్షించుకొని, ఇది సాక్షాత్ నా యేసయ్య శరీరము, నా యేసయ్య రక్తమని ఏమాత్రం చింతాకర్త అనుమానం లేకుండా త్రికరణ శుద్ధితో ప్రభు శరీరంలోను ప్రభు రక్తములో పాలిపంపులు పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, నీ పిల్లలందరూ సాక్షాత్తు యేసయ్య శరీరము యేసయ్య రక్తమని గ్రహించి పాలిపంపులు పొందటానికి కృప చూపించి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.